కొంతమంది మేరిమాతను దేవతగా కొలుస్తున్నారు.
కొందరు మరియను దేవుడు అని అంటున్నారు అని మీరు అంటున్నారు. ఎవరంటున్నారు? రోమన్ క్యాథలిక్కులు మరియను దేవుడు అని అనరు, మరియను దేవుని తల్లి అని అంటారు. అంటే దేవుణ్ణి ఆమె గర్భములో మోసి కనింది కాబట్టి దేవునికి మనకు మధ్యవర్తిగా ఆమె ఉంటూ ఉండొచ్చు అన్నటువంటి క్యాటకిజం వాళ్ళు రాసుకున్నారు. అంతేకాని ఆమెను దేవుడు అని వాళ్ళు అనరు. అంటే మరియ సృష్టికర్త అని రోమన్ క్యాథలిక్స్ అనరు. ఇది తెలియక ఖుర్ఆనులో కొంతమంది ఏమంటున్నారు అనంటే, మీరు మరియను కూడా యేసుకు ప్రతిగా, యేసుకు సహచరిగా, దేవతగా మీరు కొలుస్తున్నారు అని మనకు నీతులు చెప్పొచ్చారు. ఎవరు కొలవరు. రోమన్ క్యాథలిక్కులు కూడా మరియను దేవుడు దేవుడు అని అనరు. యేసు యొక్క తల్లి అంటే దేవుణ్ణి ఆమె నవమాసాలు మోసి కన్నది అన్న తాత్పర్యంతో క్రీస్తుకు మనకు మధ్యవర్తిగా.